స్వామియే శరణమయ్యప్ప. నేను మీ డాక్టర్ రాచమల్ల సాయి కుమార్, సీనియర్ జర్నలిస్ట్. మనం ఇక్కడ వచ్చేసి చింతలకుంటలోని మరి జాంగీర్ కాలనీ, మరి సాయి శరణ్ హాస్పిటల్ పక్కన గల శ్రీ మణికంఠ హోటల్ అండ్ టిఫిన్స్లో మరి అయ్యప్ప స్వాములకు, అయ్యప్ప స్వాముల సందర్భంగా అయ్యప్ప స్వాములకు అల్పాహారం ఇక్కడ చాలా టేస్టీగా అండ్ మంచి రీజనబుల్గా మరి మంచిగా పెడుతున్నారు. మరి ఇక్కడ సేల్ మళ్ళీ లభిస్తున్నాయి. ఇక్కడ ఇలా బోండాలు అండ్ ఇట్లా ఆలు బోండాలు, తర్వాత మన ఆలు ఆలు బజ్జీ, బజ్జీ, పునుగులు, ఇడ్లీ. మరి చూడగానే చూడండి ఎలా ఉన్నాయి, నోట్లో వేసుకోవాలని కరిగిపోయేటట్లు. మరి దోశ, వడలు ఇలా చేస్తారు. మరి ఇలా చూస్తే మరి నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు ఉన్నాయి చూడండి. మరి ఇంట్లో వేసిన విధంగా వీళ్ళు వచ్చేసి మరి బయట ఎవరైనా ఆర్డర్ చేస్తే కూడా మరి ఎన్ని ప్లేట్స్ అయినా వీళ్ళు చేస్తారు. మరి చూడండి ఎంత మంచి క్వాలిటీగా ఉన్నాయి చూడండి. మరి కూడా తయారు చేస్తారు. మరి ఇంటి ఫుడ్ లానే ఉంటుంది. మరి ఈ విధంగా లోపల ఉంటుంది. మనకి వచ్చే సిట్టింగ్ కూడా ఉంది. మంచిగా కూర్చొని మంచి వాతావరణం కూడా మంచి తినొచ్చు. మరి ఇలా మరి ఎంతమంది అయినా కూర్చొని కూడా చేయొచ్చు. మంచి అంబియన్స్ ఉన్నాయి చూడండి. మరి చక్కగా తినొచ్చు, మంచిగా చూసుకొని ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో వచ్చి. టిఫిన్స్ పాటు మరి మరి కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. ఓకే, నేను నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. ఓకే, ఒక్కసారి రండి అందరూ.